దాని మీదనే ఫోకస్ పెట్టాను నేను. నేను పొలిటికల్గా రావాలనే ఉద్దేశంతో ఎడ్యుకేషన్ కొంచెం నిర్లక్ష్యం చేశాను. ఆ పొలిటికల్ దాంతో నేను ఏడు సార్లు గెలిచాను. ఎన్నిసార్లు? తెలంగాణలో ఎక్కువ సార్లు గెలిచింది నేను, కేసీఆర్ గారే. ఒక పర్వతగిరి ముద్దు బిడ్డ ఇట్లా గెలుచుడు గొప్పతనమా కాదా? మీరు కూడా జిద్దుతో పనిచేయాలి. నేను ఎందుకంటున్నా అంటే ఏదైనా మన జిద్దు తీసుకుంటే సక్సెస్ అవుతాం. ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. ఎడ్యుకేషన్ లేనిది మనం ఇంట్లో కూడా రానియలేము. బాగా చదువుకోవాలి, కష్టపడాలి. ఇప్పుడు కూడా మనం మీరు ఒక్కటే ఇది బంద్ చేయాలి. ఈ సోషల్ మీడియాను చూడొద్దు మీరు, దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. దాంతో మన టైం అంతా వేస్ట్ అవుతుంది. పిల్లలకు అది అది మనకు రాంగ్ సంకేతం అవుతుంది. ఎప్పుడంటే మనం బాగా చదువుకున్న తర్వాత అప్పుడు మీరు సోషల్ మీడియా చూడండి. ఇప్పుడు ఊరికే మనం ఇది చూసుకుంటూ కూర్చుంటే ఎడ్యుకేషన్ దెబ్బతింటుంది. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే మనం ఏం పని లేనప్పుడు అదే పని. ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఫస్ట్ ర్యాంక్ వస్తే మా నాయన భూమి మీద పైసలు ఉండేవి. భూమి మీద పైసలు తీసుకొచ్చి కడియం శ్రీహరి గారి చేతిలో పెట్టి, నువ్వు చదువులకన్నీ ఖర్చు పెట్టుకోమని చేతిలో పెట్టిండు. ఎప్పుడు? అరవై ఏళ్ల కింద. విన్నారా? ఆ చదువు ఇప్పటికి కడియం శ్రీహరి గారు అంటారు, మీ నాన్న చేపట్టి నేను చదువుకున్నాను. అట్లా నేను మా నాన్న పేరు నిలబెట్టేందుకు కూడా మీకు కూడా నేను ఆ సాయం చేసేందుకు సిద్ధం.
వారి కుటుంబం ఇచ్చేటువంటి ఆ మనీతోటే మనం ఈ పండుగను ఇంత ఘనంగా జరుపుకుంటున్నాం, ఈ టెంట్ వేసుకుంటున్నాం, అన్ని బస్తాల గిఫ్ట్లు తెచ్చుకుంటున్నాం. మనం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి వారి యొక్క ఆహ్వానం, వారి యొక్క
చదువులమ్మ కొలువైన సరస్వతి నెల.
చదువులలో మర్మాలను చక్కగా మనము గౌరవించాలి. అమ్మలాంటి టీచరు.
పద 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 రామన పర్వతగిరి పాఠశాలకు.
పద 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 రామన పర్వతగిరి పాఠశాలకు.
చదువులమ్మ కొలువైన సరస్వతి నేలకు, తల్లి ఒడిని ఆటలాడి పాడుకునే జోలకు, జ్ఞానమనే సూర్యుడు ఉదయించు వేళకు.
పద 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 పదరా మన పర్వతగిరి పాఠశాలకు. చదువులమ్మ కొలువైన సరస్వతీ నేలకు. పద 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 పదరా మన పర్వతగిరి పాఠశాలకు.
కంగ్రాచులేషన్ సార్, పెద్ద సార్ బాగా సారు, భాస్కర్ సార్, ఈ యొక్క కార్యక్రమం
నేను పర్వతగిరిలో ఉండటం, ఇక్కడ అటెండ్ అవ్వడం నేను గర్వకారణంగా నేను భావిస్తున్నాను. ఈ స్కూల్లో నేను మూడు నాలుగు ఐదు ఐదు వరకు ఇక్కడ చదివిన ఉంటున్నదా ఇక్కడ సార్? ఇప్పుడు కడియం శ్రీహరి గారు కూడా ఇక్కడి నుంచే చదువుకొని లెక్చరర్ అయ్యి మంత్రి అయ్యిండు. మీరందరూ కూడా పెద్దోళ్ళు కావాలి. నేను ఈరోజు టీచర్స్ అందరూ కలిసి మీరు ఇచ్చిన ఐదు లక్షలు నెల నెలకు డిపాజిట్ చేసిన పైసలతోటే మాకు స్పోర్ట్స్ కానీ మెయింటెనెన్స్ కానీ అవుతున్నాయి. అయితానే ఎవరు చేశారు ఐదు లక్షలు? నేను చేశాను. దాని మెయింటెనెన్స్ కావాలి. ఈ స్కూల్ డెవలప్మెంట్ కూడా నేను కడియం శ్రీహరి గారు ముందడబడి పనిచేశాం. ఎందుకంటే ఈ స్కూల్ ఇంత బాగా తయారు చేయాలనే ఆలోచనతో చేశాం. బాగున్నది ఆ స్కూలు? బాగుంది, వెరీ గుడ్. గట్టిగా మీరు ఒక్కటే, నేను స్పోర్ట్స్లో కూడా బాగా రాణించాను. ఇక్కడనే వాలీబాల్ ఆడేది, కబడ్డీ ఆడేది, బాస్కెట్బాల్ ఆడేది. నేను అన్నిట్లో కూడా ఫస్ట్ ప్రైజే వచ్చేది నాకు. నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కూడా మా ఎమ్మెల్యేస్లో కూడా పోటీలు ఉంటాయి. వాలీబాల్ పోటీ, కబడ్డీ పోటీలు ఉండేది అప్పుడు. ఇప్పుడు బంద్ అయింది కానీ అందులో కూడా ఫస్ట్ ప్రైజే వచ్చింది అంటాను. సరే, నేను ఎడ్యు
మండల కేంద్రంలో మన కోసం వెలిసింది, ఘన చరిత్ర కలిగి ఉంది, తన చెంతకు రమ్మంది. కథలెన్నో చెబుతుంది, వ్యధలను తీరుస్తుంది. చదువులమ్మ కొలువైన సరస్వతీ నేలకు సువిశాల పాఠశాల అలరించేను మనల, మన కలలను సాధించు వేళ వెలిగినెంతో విదేశాల. వెలుగు నింపు వేదశాల, అక్షరాలు ఆయుధముగా అందించిన కార్యశాల.
మీ ఇంత చిన్నప్పటి నుంచి కూడా మీ యొక్క కుటుంబం, నాన్నగారి నుంచి కూడా మన గ్రామానికి చేసిన సేవలు మరవలేనివి. ఈ పాఠశాలలో చదువుకొని చూడండి, మీరు అందుకే అదొక స్ఫూర్తి దయన్న అంటే మనకు. ఈ పాఠశాలలో చదివి ఇక్కడ పర్వతగిరిలో ఎదిగి పొలాల చుట్టూ తిరిగి రాష్ట్ర స్థాయిలో రాజకీయాలను శాసించేటువంటి గొప్ప వ్యక్తి. గట్టిగా ఒకసారి చెప్పట్లు.
ఒక అలనాడు చంద్రబాబు నాయుడు అయితే ఎన్టీ రామారావు, స్వర్గీయ ఎన్టీ రామారావు ఆధ్వర్యం లోపల ఒక మంచి నాయకుడు కావాలి, యువ నాయకుడు కావాలి అంటే ఆ రోజున తెలుగుదేశం పార్టీలో చేరి ఈనాటికి కూడా ఏనాడు ఓటమి ఎరిగినటువంటి రాజకీయవేత్తగా ఈ రోజు మన పర్వతగిరి పాఠశాల గర్వంగా పులి బిడ్డలాగా అనిపించుకుంటే దయనకు ఒక్కసారి గట్టిగా చప్పట్లు. మన పాఠశాల గీతం తయారు చేస్తాం దయన్న. మన పాఠశాల తరపున ఒక పాటను తయారు చేస్తాం. ఆ పాఠశాలలో మీరు ఆవిష్క మీ చేతుల మీదుగా మనం ఆవిష్కరించుకోబోతున్నాం. అందుకు.
ఎవరు దయాకరా? ఎవరు మాది? స్కూల్ కట్టించింది ఎవరు? స్కూల్కు నెలకు ముప్పై వేలు మెయింటెనెన్స్ ఇస్తుంది. నా పాప అమెరికా ఉంటుంది, ఐదు లక్షలు డిపాజిట్. సార్ నమస్తే. ప్రైమరీ స్కూల్ సార్ ఒక్కసారి ఒక ఫోటో.